తిరుపతి జిల్లా నాయుడుపేటలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛమైన గాలి కోసం బాలుర విద్యార్థులు సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఎంపీడీఓ కార్యాలయం వద్ద ప్రారంభమైన ర్యాలీ సిఎస్ తేజ సెంటర్ వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో Naidupeta municipal commissioner Sheikh Fazlullah, M P D O Suresh Babu, municipality సచివాలయ మెప్మా సిబ్బంది, జెడ్పీ బాలుర విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మళ్ళీ నేను పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ గా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమంలో భాగంగా పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో కూడా శుభ్రంగా ఉండాలనే ఆలోచనతోనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి షెడ్యూల్ ప్రకారము ఈ కార్యక్రమం నిర్వహించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం కేవలం అధికారులే మాత్రమే కాదు, ప్రజాప్రతినిధులే కాదు, ప్రజలందరూ కూడా అందరి యొక్క సహాయ సహకారాలతోనే దీన్ని మనం సక్సెస్ చేయగలిగే అవకాశం ఉంటుంది. ప్రజల్ని భాగస్వాముల్ని చేయడం జరుగుతూ ఉంది. ప్రజలు మనం ఈ కార్యక్రమాన్ని పాల్గొని ఈ కార్యక్రమాన్ని మనం ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి ప్రభుత్వం మన కోసం, మన ప్రజల కోసం, మన రాష్ట్రం కోసం, మన ప్రాంతం కోసం. కాబట్టి ప్రజలు ఈ విషయాన్ని గమనించి ఇప్పుడు ఈరోజు మనం చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా మనకు అంటే ప్రతి ఒక్క ఆ పౌరుడు కూడా వాళ్ళు ఈ ఈరోజు బిజీ షెడ్యూల్లో వాహనాలు కూడా ఎక్కువ అయిపోయినాయి. అంటే టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు.
వారంలో ఒక్కరోజు ఆ టూ వీలర్స్ ని పక్కన పెట్టి, ఫోర్ వీలర్స్ ని పక్కన పెట్టి సైకిల్ అంటే ఈ పొల్యూషన్ ని మనం పూర్తిగా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు సైకిల్ ర్యాలీ చేయమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా జెడ్పీ బాయ్స్ హై స్కూల్ కి సంబంధించినటువంటి పిల్లలతో కలిసి ఈ సైకిల్ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మన ఏఎల్సిఎం గ్రౌండ్ లో కూడా మొక్కలు కూడా నాటే కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ దీపావళి సందర్భంగా ప్రభుత్వం కూడా ఈ పొల్యూషన్ అంటే ఈ దీపావళి సామాన్ల ద్వారా పొల్యూషన్ ఎక్కువ ఈ ప్రజలు కూడా అనారోగ్యానికి గురి అవటానికి అవకాశం ఉంటుంది కాబట్టి పొల్యూషన్ లేనటువంటి వాటిని ఉపయోగించాల్సిందిగా తెలియపరుస్తున్నారు. కాబట్టి ఈరోజు సైకిల్ ర్యాలీతో పాటు మొక్కలని నిర్వహించ నాటడం జరిగింది. అదేవిధంగా ర్యాలీ ద్వారా మనం ఏఎల్సిఎం గ్రౌండ్ దగ్గరికి వచ్చి ఇక్కడ ఏదైతే దీపావళి సామాన్లు పెట్టున్నటువంటి ఏరియాలో కూడా వాళ్ళు కూడా తెలియపరిచి పొల్యూషన్ ని నిర్మా నిర్మూలించడానికి మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ప్రభుత్వం చెప్తున్నటువంటి సూచనల మేరకు ఈ రోజు ఈ కార్యక్రమంలో మా మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, మెప్మా సిబ్బంది మరి అందరూ కూడా పాల్గొని మరి.